నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
సామాన్య కుటుంబంలో జన్మించి అత్యున్నతమైన లోక్సభ స్పీకర్గా ఎదిగిన బాలయోగి జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన కోనసీమ ముద్దుబిడ్డగా ఆయన చరిత్రలో నిలిచిపోయారని కీర్తించారు. బుధవారం స్వర్గీయ జీఎంసీ బాలయోగి జయంతి సందర్భంగా కొత్తపేటలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఘన నివాళులర్పించారు.
స్వర్గీయ కీర్తిశేషులు శ్రీ గంటి మోహన చంద్ర బాలయోగి గారు లేని లోటు ఎవరూ తీర్చలేనటువంటిది. బాలయోగి గారు కోనసీమ అభివృద్ధి ప్రదాత, అజాత శత్రువు, అభివృద్ధి కాముకుడు, చిరస్మరణీయుడు. సామాన్య కుటుంబంలో పుట్టి కేవలం రెండు దశాబ్దాల లోపు రాజకీయాల్లోనే ఉండి తనదంటూ ఒక చెరగని ముద్రను ఈ ప్రాంత ప్రజల మీద హృదయాల్లో స్థిరస్థాయిగా ఉండే విధంగా ఆయన ఒక స్థానాన్ని సంపాదించుకునే విధంగా ఈ ప్రాంత అభివృద్ధికి అవిరళ కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ జిఎంసి బాలయోగి గారు. అతి సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తి అంచెలంచెలుగా దేశ స్థాయిలో అత్యున్నతమైనటువంటి లోక్సభ స్పీకర్గా పదవిని అలంకరించి ఆ పదవికే వండి తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి, మనందరం కూడా గర్వపడే కోనసీమ ముద్దుబిడ్డ మన జిఎంసి బాలయోగి గారు. ఆయన అడుగుజాడలు కోనసీమ ప్రాంతంలో ఏ మూలకెళ్ళినా అభివృద్ధి రూపంలో మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అటువంటి బాలయోగి గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన మన నుంచి భౌతికంగా దూరమై రెండున్నర దశాబ్దాలు కావస్తున్నా ఇప్పటికీ కూడా ఆయన మన మధ్యలో కళ్ళ ముందు ఆయన చేసిన అభివృద్ధి, ఆయనతో ఉన్న సాన్నిధ్యం, అనుబంధం కనిపిస్తూనే ఉంటుంది. నాతో అత్యంత అభిమానంగా చాలా చనువుగా కలిసిమెలిసి పనిచేసినటువంటి సంఘటనలు ఇప్పటికీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. అటువంటి బాలయోగి గారు మరి ఈనాడు లేని లోటు ఎవరు తీర్చలేనిది. ఆయన ఆశయ సాధనకు అందరూ పాటుపడటం ద్వారా మరి బాలయోగి గారికి ఘనమైన నివాళులు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.